Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ విషయంలో మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క 6,000 రూపాయలు, 4,000 రూపాయలు జమ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేస్తున్నామని గంట క్రితమే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఏదైతే హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చుకునేందుకు మనకి మార్చి 31 లోపు ఇటువంటి జిల్లాలలో మనకి జిల్లాల వారీగా ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు ఈరోజు రేపు, అదేవిధంగా ఎవరెవరి ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు నేరుగా తొందరగా జమ అవుతాయి, అదేవిధంగా మనకి ఏదైతే గీత కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇటువంటి ఏదైతే వివిధ రకమైన ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులకి బడ్జెట్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తంగా మీరు ఇక్కడ గమనించినట్టయితే ఎప్పటి వరకు మీ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతాయి, అదేవిధంగా అందరికంటే ముందుగా జమ అవుతాయా లేదంటే ఏ జిల్లాకి ఎటువంటి లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది, ఆ లిస్ట్ మీరు ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా క్లుప్తంగా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసి ఈ విషయం ఏంటో అనేది అర్థం చేసుకోండి. అదేవిధంగా లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియో అనేది వచ్చి మీరు తొందరగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అవకాశాలు ఉంటాయి. సో ఇక మనం అప్డేట్లోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బుల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. మనకి వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేస్తున్నారండి. మనకి జనవరి నెల పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి మొత్తంగా కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేయడానికి ఈ నెలలో చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. మనకి మార్చి 31 లోపు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్లు. సో ఈసారి కొత్త పెన్షన్లు ఇస్తారా లేదంటే పాత పెన్షన్లు ఇస్తారా అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా చాలామంది పెన్షన్లు తీసుకునేవారు కూడా ఖచ్చితంగా కొత్త పెన్షన్లు ఇవ్వాలని అయితే మనకైతే ఆరా తీస్తూ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో 31 లోపు ఈ పెన్షన్లు అనేది మార్చి 31 లోపు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ మార్చి 31 లోపు అయినా ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు జమ చేస్తారా అన్నది మీ ఇక్కడ గమనించినట్లయితే మనకి 100%లో 99% మనకి పాత పెన్షన్లే జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు.
బడ్జెట్ రూపంలో ద్వారా కానీ ఏదైనా పథకంల ద్వారా కానీ మనకి 4 పథకాలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి సో ఇవి చేయడం వల్ల మళ్ళీ ఈ నెలలో కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఇక్కడ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదని చెప్పుకోవచ్చు. సో ఈ ఫిబ్రవరిలో ఇచ్చే పెన్షన్లు కూడా మనకి పాత పెన్షన్లే జమ చేస్తున్నారంట. సో దాని తర్వాత మార్చి నెల నుంచి కొత్త పెన్షన్లు ఖచ్చితంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ ఫిబ్రవరిలో పాత పెన్షన్లు 2016 రూపాయలు, 3016 రూపాయలు, దాని తర్వాత మనకి కొత్త పెన్షన్లు ఏవైతే మార్చి 31 నుంచి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక రేపు ఇవాళ పాత పెన్షన్లు జమ చేసే జిల్లాలు కామారెడ్డి, నిజామాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, ఆదిలాబాద్, మనకి ఖమ్మం, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, జగిత్యాల, ములుగు, అదేవిధంగా మనకి ఇటువంటి జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న మనకి సమాచారం అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.